Guntur Amaravati road Hindu college pharmacy నందు సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా లక్ష్మణ్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజీ చైర్మన్ జూపూడి రంగరాజు మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అనగానే కొత్త బట్టలు, రైతు పడిన కష్టం ఫలితం ఆశించి కొత్త ధాన్యం ఇంటికి వస్తే తరుణం సంక్రాంతి పండుగలు జరుపుకుంటామని అన్నారు. రైతు బాగుంటే మనమందరం బాగుంటామని అన్నారు. దేశానికి రాష్ట్రానికి రైతు రాజు అవసరం, రైతు బాగా సంతోషం జరుపుకునే పండుగే సంక్రాంతి అని అన్నారు. ఈ రోజు వివేకానంద జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నామని, మనమందరం ఆయన చేసిన పనుల్లో స్ఫూర్తి తీసుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Hindu pharmacy chairman Jupudi Rangaraju, Hindu pharmacy director Madhusudan Rao, principal Nagabhushana, vice principal Sitaramayya తదితరులు పాల్గొన్నారు.
తెలియదు, ఫార్మా ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, అగ్రికల్చర్ ఏం జరుగుతుందో దానికి ఎలాంటి ప్రతిస్పందన మేల్కొని ఉండి దేశ శుద్ధి మేల్కొని ఉండాలి. పాకిస్తాన్ మిత్రులో తెలియదు, ఎవరు మిత్రులో తెలియదు, ఒకరితో ఉండాల్సింది. ఇందాక చైర్మన్ గారు చెప్పారు, సాక్రిఫైస్.
On the eve of youth.
విద్యార్థిని విద్యార్థులందరితో కలిసి సంక్రాంతి ప్రారంభపు సభని జరుపుకోవడం జరిగింది. సంప్రదాయంగా వచ్చేటువంటి రంగవల్లులు, అదేవిధంగా కోలాటము, ఇట్లాంటి అంటే బొమ్మల కొలువులు, గొబ్బెమ్మలు, ఇలాంటి వాటన్నిటి గురించి కూడా ఇవాళ విద్యార్థులందరిలో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా చాలా ఉత్సాహంగా ఇంట్లో పండగలాగా ఇవాళ ఇందులో కళకళలాడుతూ పార్టిసిపేట్ చేశారు. దేశం మొత్తం కూడా, ముఖ్యంగా ఆంధ్రదేశంలో ఈ పండగ ఇలాగే జరుపుకోవాలనేటువంటిది. మనకు పండగలు అనేటువంటివి వాటికి చాలా విశిష్టత ఉంటుంది. దానికి రకరకాల ఒక ప్రాకృతికమైనటువంటిది, ఒకటి జాతికి సంబంధించినటువంటిది, సంస్కారానికి సంబంధించినటువంటివి ఇలాంటి పండగలు ఉంటాయి. ముఖ్యంగా సంక్రాంతి పండగ అనేటువంటిది పెద్దల పండగ కింద భావిస్తారు. మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ నుంచి సుమారుగా అరవై లక్షల మంది జనాభా గ్రామాలకు వెళ్తారు. గ్రామీణ ప్రాంతాల్లో జరుపుకునేటువంటి గొప్ప పండగ. ఆ పంటలు ఏ దేశం అయితే అగ్రికల్చర్ మీద ఆధారపడుతుందో, ఒక సంతోషం ఏంటంటే భారత ప్రధాని నేను దేనికైనా కాంప్రమైజ్ అవుతాను కానీ రైతుల నష్టాన్ని భరించను అన్నారు. అమెరికాలో మాకు పండేటువంటి పాలని
ఫార్మసీలో అందరూ కూడా పిల్లలు మర్చిపోకుండా, తెలుగు పండుగ మర్చిపోకుండా, ఇంగ్లీష్ పండుగ దగ్గరికి రాకుండా, ఇంగ్లీష్ పండుగలకు దూరంగా ఉంటూ తెలుగు తెలుగుగా మాట్లాడుతూ తెలుగు పండుగ జరుపుట కోసం మా ఫార్మసీ కాలేజీ పొందుద్ది. కాబట్టి పిల్లలందరూ కూడా ఉత్సాహంగా ఈ రోజున ముగ్గులు వేయటం, అంటే రకరకాల పనులు చేయటం జరిగింది. ఏదో స్వామి వివేకానంద గురించి మేము ఆడుకుంటాం. వివేకానంద స్ఫూర్తి దేశానికే కాదు, యూత్కే కాదు, ప్రపంచానికి వివేకానంద స్ఫూర్తి. ఆ స్ఫూర్తి మేము గుర్తుపెట్టుకుంటూ మకర సంక్రాంతి చేస్తూ ఇట్లాంటి ఫార్మసీ కాలేజీలో పిల్లల యొక్క అభ్యున్నతికి, వాళ్ళ ఉన్నతికి, దాంతోపాటు దేశ దేశంలో దేశభక్తి కోరుకునేటువంటి ప్రజలను తయారు చేయడంలో ఎందుకు ఫార్మసీ ముందు ఉంటుంది మీరు బాగా చేస్తుంది.